ఎన్నిక చిన్నదే, కాకపోతే ఆ నియోజకవర్గం ఉన్న ఆ నియోజకవర్గానికి ఉన్న ఆ బలం అలాంటిది, ఆ నియోజకవర్గం మీద పట్టు సాధించాలి అనే తపన అలాంటిది తెలుగుదేశం పార్టీకి. అదే పులివెందుల. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. పైగా వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఆ పులివెందుల ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉన్న నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో టీడీపీ ఇప్పుడు జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తన జెండా పాతాలి అని అనుకుంటుంది. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ముగ్గురు మహిళలైతే తీవ్రంగా ముగ్గురు మూడు రూపాల్లో శక్తియుక్తుల పూర్తిగా అన్ని అస్త్రాలు సంధించి ఆ సీటుని ఎలాగైనా బాబు గారికి గిఫ్ట్గా ఇవ్వాలి అని చాలా బలంగా ప్రయత్నం చేస్తున్నారు అనేది. ఆ ముగ్గురు ఎవరంటే, ఒకళ్ళు కడప ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మాధవీలత, ఆమె ఎలాగా మొదటి నుంచి కడపలో చాలా సీరియస్గా ఉన్నారు, చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా. ఖచ్చితంగా పులివెందుల మీద కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. అన్ని రకాలుగా అక్కడ ఏం కావాలి, ఎలా ఆ సీటు గెలుచుకోవాలి అనే దానికి సంబంధించి అస్త్రశస్త్రాలు అయితే సంధిస్తున్నారు రాజకీయంగా. ఇక రెండో వ్యక్తి నర్రెడ్డి సునీత, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె. ఆమె ప్రస్తుతం ఈ ఎన్నికల గురించి అని మాట్లాడట్లేదు, ఈ ఎన్నికల్లో ప్రజల్ని ఓట్లేయొద్దని చెప్పట్లేదు, ఎలాంటి ప్రచారం చేయట్లేదు. కాకపోతే వైసీపీకి వ్యతిరేకంగా అక్కడ ఇప్పుడు ఎవరైతే ఇన్ఛార్జ్గా ఆ ప్రాంతాన్ని చూసుకుంటున్నారో పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి ఎవరినైతే అక్కడ నియమించారో జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి, అలాగే సతీష్ రెడ్డి, వీళ్ళిద్దరి మీద అయితే కీలక ఆరోపణలు చేస్తున్నారు. ప్రధానంగా అవినాష్ రెడ్డిని అయితే గట్టిగా టార్గెట్ చేశారు, కీలక వ్యాఖ్యలు కూడా చేశారు అక్కడ. దీంతో ఖచ్చితంగా వైసీపీ మీద, Jagan మీద సింపతి లేకుండా చేసే ప్రయత్నం జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం పాలవడానికి ఎంతవరకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఆమె చేస్తున్న వ్యాఖ్యలు కానీ, అందులో నేరుగా అవినాష్ రెడ్డే హత్య చేస్తాడు, చేయిస్తాడని ఊహించలేదు, కల్లో కూడా అనుకోలేదు అంటూ చేసిన వ్యాఖ్యలు కానీ ఖచ్చితంగా పరోక్షంగా రేపొద్దున్న జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రభావం చూపిస్తాయి ఆ వ్యాఖ్యలు. అది దానివల్ల టీడీపీకే ప్రయోజనం ఉంటుంది అని భావించే వాళ్ళు అక్కడ కొంతమంది. ఇక మరో మహిళ షర్మిల. వాస్తవానికి పులివెందుల్లో ఒక మంచి అవకాశం, ఈ అవకాశాన్ని కనుక ఉపయోగించుకుంటే కాంగ్రెస్ ఖాతాలో ఒక జెడ్పీటీసీని అందులో ఒక ఖాతాలో వేయొచ్చు, కాంగ్రెస్ ఖాతాలో ఒక జెడ్పీటీసీని ఇవ్వచ్చు కాంగ్రెస్కి. పైగా ఆమె పీసీసీ చీఫ్గా ఉన్నారు. జరుగుతున్నది వాళ్ళ కుటుంబానికి సంబంధించి నియోజకవర్గం పులివెందుల్లో.
పులివెందుల అంటేనే వైఎస్ఆర్సీపీకి కానీ లేదంటే వైఎస్ కుటుంబానికి కానీ చాలా దగ్గర. ఇక్కడ పులివెందుల అంటే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటే పులివెందుల అన్నట్టుగా ఉంటుంది. అలాంటి చోట్ల ఒకవేళ కాంగ్రెస్ కనుక బరిలోకి దిగితే ఖచ్చితంగా ఎంతో కొంత ఎన్నో కొన్ని ఓట్లు అయితే కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, గెలిచినా గెలవచ్చు సీరియస్గా దృష్టి పెడితే. ఎందుకంటే ఒక పక్క అప్పుడు సునీత షర్మిలకే సపోర్ట్ చేస్తారు, షర్మిల కూడా రంగంలోకి దిగుతారు, గట్టిగా మాట్లాడతారు. కానీ ఎందుకు షర్మిల గారు రంగంలో దిగట్లేదు? ఒకవేళ ఆమె కనుక రంగంలోకి దిగితే కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థులు అక్కడ బరిలోకి నిలబడితే కూటమి పార్టీలకు సంబంధించిన ఓట్లు చీల్చుతారేమో, ఆ ఓట్లు చీలిపోతాయేమో అనే ఉద్దేశంతో ఆమె సైలెంట్ అయ్యారు అనేది. అంటే అక్కడ ఆమె కూడా పరోక్షంగా టీడీపీకి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు అనేది ఇక్కడ స్పష్టమవుతోంది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. అయితే ఈ ముగ్గురు ఒక పక్క, ఈ మూడు కూడా ఒక జడ్పీటీసీ ఉప ఎన్నిక కోసం తెలుగుదేశం పార్టీకి అనూహ్యంగా ఉపయోగపడుతున్న అస్త్రశస్త్రాలని చెప్పాలి. ఎంతవరకు రేపొద్దున్న గెలుపు సాధించడంలో ఈ అస్త్రాలన్నీ ఉపయోగపడతాయో, ఏ స్థాయిలో ఓట్లు కొల్లగొడతారో, వైసీపీ ఏ స్థాయిలో ఓటం పాలవుతుందో వేచి చూడాలి.